ఓకే, ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఓకే, జస్ట్ ఈ ప్రాబ్లం కళ్యాణ్ ఎంటర్ప్రైజెస్ చూపిస్తాను చూడండి. కంపెనీలోకి వెళ్ళాను, క్రియేట్. చూడండి, మనము కంపెనీ క్రియేషన్ అనేది మూడు రకాలుగా క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇదే ప్లేస్ నుంచి క్రియేట్ చేయొచ్చు వన్స్. ఇలా కాకుండా మళ్ళీ రైట్ సైడ్ F3కి వెళ్ళి ఇక్కడ క్రియేట్ కంపెనీ ఉంది కదా, ఇక్కడైనా క్రియేట్ చేయొచ్చు. ఇక్కడ క్రియేట్ చేసినా మనం కంపెనీ వచ్చేస్తుంది. మూడు చోట్ల క్రియేట్ చేయొచ్చు కంపెనీని. ఓకే, ఇప్పుడు కళ్యాణ్ ట్రేడర్స్ ఆంధ్రప్రదేశ్ సేవ్ చేస్తున్నాను. ఓకే, F11లో ఫస్ట్ ఆప్షన్ మాత్రం వేసి పెట్టండి, రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టండి. సేవ్. ఓకే, క్రియేట్లోకి వెళ్తున్నాను. క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ని క్రియేట్ చేస్తాను ఫస్ట్. సో క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ వస్తుంది, సేవ్ చేస్తాను. తర్వాత purchase, purchase కి purchase అకౌంట్ వస్తుంది, సేవ్ చేస్తాను. సరే, తర్వాత ఏముంది, Bharat traders sundry creditors. So తర్వాత sales, సేల్స్కి sales అకౌంట్ వస్తుంది. తర్వాత కుమార్కి sundry debtors. సో తర్వాత శాలరీస్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. సో తర్వాత ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. తర్వాత Canara bank, bank account. So తర్వాత రెంట్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. సో తర్వాత వచ్చిన పేర్లే వస్తే మళ్ళీ చేయకూడదు, జనరల్ ఎక్స్పెన్స్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. తర్వాత purchase రిటర్న్, purchase అకౌంట్. తర్వాత sales return, sales account. So తర్వాత వేజెస్ డైరెక్ట్ ఎక్స్పెన్స్. తర్వాత furniture ఫిక్స్డ్ అసెట్. తర్వాత depreciation ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. తర్వాత ఇంట్రెస్ట్ పెయిడ్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. తర్వాత రిపైర్స్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. తర్వాత కమిషన్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. ఇలా లెడ్జెస్ అన్ని చేసాం. ఓకే, డన్ అయిపోయిందా? ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్ ఇవ్వండి. మళ్ళీ ఓచర్స్ లేకి రండి. ఓచర్స్ లేకి వచ్చి first capital F6. So credit capital అవుతుంది. అమౌంట్ ఎంత ఉంది? 4 lakhs.
4 lakhs ఇవ్వాలి, క్యాష్. సేవ్ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఏముంది? Purchase from Bharat distribution. Purchase click చేయండి, F9. తర్వాత చేంజ్ మోడ్లోకి వెళ్ళండి, as voucher. So Bharat traders అవుతుంది, క్రెడిట్. అమౌంట్ వచ్చేసి 3 lakhs, debit purchase. తర్వాత క్యాష్ sales F8. So మళ్ళీ చేంజ్ మోడ్లోకి వెళ్ళండి, యాజ్ వోచర్. ఓన్లీ purchase కు సేల్కు మాత్రమే చేంజ్ మోడ్లోకి వెళ్ళి యాజ్ వోచర్ తీసుకోవాలి. సో కుమార్ క్యాష్ sales కదా, క్యాష్ డెబిట్ అవుతుంది. అమౌంట్ వచ్చేసి 2 lakhs sales. తర్వాత sales టు కుమార్, అది కూడా F8, Kumar debit అవుతుంది. సో అమౌంట్ వచ్చేసి 1,50,000 sales. తర్వాత శాలరీస్ payment, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ కాబట్టి payment అవుతుంది. శాలరీస్ డెబిట్ అవుతుంది. అమౌంట్ ఎంత? 10,000. క్రెడిట్ క్యాష్ అవుతుంది. తర్వాత ట్రావెలింగ్ ఎక్స్పెన్స్, అది కూడా పేమెంటే, డెబిట్ ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అవుతుంది. అమౌంట్ వచ్చేసి 5,000, క్రెడిట్ క్యాష్ అవుతుంది. తర్వాత డిపాజిట్ ఇన్ కెనరా బ్యాంక్ అంటే కాంట్రా తీసుకోవాలి. క్యాష్ డిపాజిట్ చేస్తున్నాం, క్యాష్ క్రెడిట్ అవుతుంది. అమౌంట్ ఎంత? 1 lakh, Canara bank. Denominations కూడా చూపిస్తుంది. సో తర్వాత నెక్స్ట్ రెంట్ పెయిడ్, payment తీసుకోవాలి. రెంట్ డెబిట్ అవుతుంది. అమౌంట్ ఎంత? 10,000 క్యాష్. సో తర్వాత చెక్ ఇష్యూడ్ అన్నా పెయిడ్ అయినా ఒకటే, ఇది కూడా పేమెంటే. ఎవరికి? భారత్కి. పైన purchase చేసాం 3 lakhsకి. సో ఇక్కడ అమౌంట్ ఎంత ఇస్తున్నాం? 1 lakh ఇస్తున్నాం. అంటే ఇంకా మనం ఇవ్వాల్సింది ఎంత వాళ్ళకి? 2 lakhs pending amount ఉంది. చెక్ అంటే ఏం బ్యాంక్ ఇచ్చాడు? కెనరా బ్యాంక్. సేవ్. తర్వాత జనరల్ ఎక్స్పెన్స్, ఇది కూడా పేమెంటే, డెబిట్ జనరల్ ఎక్స్పెన్స్ అవుతుంది, 1000 క్యాష్. తర్వాత purchase రిటర్న్ అంటే F7 తీసుకోవాలి. F7 okay. ఎవరి నుంచి? భారత్. భారత్ డెబిట్ అవుతుంది. అమౌంట్ ఎంత? 10,000. సో purchase రిటర్న్ అనేది క్రెడిట్ అవుతుంది, purchase రిటర్న్. తర్వాత sales రిటర్న్, అది కూడా F7 అవుతుంది. సో ఇక్కడ ఫ్రమ్ కుమార్ sales రిటర్న్ అనేది క్రెడిట్ అవుతుంది, డెబిట్ అవుతుంది. అమౌంట్ ఎంత? 5,000. సో కుమార్ క్రెడిట్ అవుతుంది. తర్వాత వేజెస్ payment, సో అమౌంట్ వచ్చేసి 4,000 క్యాష్ క్రెడిట్. నెక్స్ట్ అసెట్లు గాన సింగిల్గా వచ్చినట్లయితే, జస్ట్ furniture, computer, మెషినరీ అని వచ్చినట్లయితే purchase చేసినట్టు ఊహించుకోవాలి, పేమెంట్లో వేయాలి. furniture అమౌంట్ ఎంత? 10,000 క్యాష్.
తర్వాత depreciation F7, depreciation 1000, ఏ దాని మీద? furniture మీద. ఓకే, తర్వాత చెక్ రిసీవ్డ్ ఫ్రమ్ కుమార్, పైన కుమార్కి సేల్ చేసాం 1,50,000కి, అతను ఎంత ఇచ్చాడు? 50,000 ఇచ్చాడు, అంటే F6లో వేసుకోవాలి. సో పర్సన్ ఎవరు ఇక్కడ? కుమార్. అమౌంట్ ఎంత?
Kumar.
50,000. Check అంటే కెనరా బ్యాంక్. తర్వాత ఇంట్రెస్ట్ పెయిడ్ payment తీసుకోవాలి. ఇంట్రెస్ట్ పెయిడ్ అమౌంట్ ఎంత? 1,500 క్యాష్. తర్వాత రిపేర్స్, అది కూడా పేమెంటే, 2,000 క్యాష్. సో తర్వాత కమిషన్ పెయిడ్, సో అది 2,500 cash. Next cash paid to Bharat, అది కూడా పేమెంటే. సో అమౌంట్ ఎంత? 10,000 క్యాష్. ఇలా మనం ఎంట్రీస్ అన్ని పాస్ చేసుకుంటాం. పాస్ చేసుకున్న తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి. Alt F1 expand. Okay, మనకి నెట్ ప్రాఫిట్ ఎంత వచ్చింది కింద చూడండి, 18,000 వచ్చిందా కరెక్ట్గా. ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేసి Alt F1 ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. ఓకే, అప్పుడు మనం ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద ఏమున్నాయి, డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద ఏమున్నాయి, ఓకే purchase కింద ఏమున్నాయి, sales కింద ఏమున్నాయని ఎక్స్పాండ్ అయ్యి చూపిస్తుంది, ఏది ఎంత వాల్యూ అని. ఓకే, ఇవన్నీ మీరు కరెక్ట్గా పోస్ట్ చేయాలి అంటే ఫస్ట్ క్లాస్ డెబిట్ క్రెడిట్ బాగా చేసి ఉండాలి. థర్డ్ క్లాస్ ఫంక్షన్ కీస్ బాగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మీరు ప్రాబ్లమ్స్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే నేను చెప్పేది బేసిక్ క్లాస్ స్టాండర్డ్గా ఉండాలి, బేసిక్ క్లాస్ స్టాండర్డ్గా ఉండాలి అనేది నేను ప్రతిసారి అందుకే చెప్తాను. ఓకేనా? సో ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనం చేసింటన్ని డే బుక్లో ఉంటాయి. ఇక్కడ వేసిన ఎంట్రీస్ అన్నీ ప్రతిదీ కూడా డే బుక్లోనే ఉంటాయి. ఓకే, సో అది ఈ విధంగా మనము మీరు first problem, second problem, third problem, fourth problem, 4 problems నిన్న కంపెనీస్ క్రియేట్ చేసి లెడ్జర్స్ చేశారో అదేవిధంగా ఈరోజు కంపెనీ క్రియేషన్ చేసి లెడ్జర్ క్రియేషన్ చేసి అమౌంట్ ఎలా పోస్ట్ చేయాలనేది చేయాలి. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ వస్తే ఈ 4 ప్రాబ్లమ్స్కి ఫ్రంట్లోనే నేను డెబిట్ క్రెడిట్ ఫంక్షన్ కీ కూడా ఇచ్చింటాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీకు డౌట్ వచ్చినప్పుడు మాత్రమే చూసుకోండి, అన్నీ చూసుకోవద్దండి. పేజ్ నెంబర్ 18 చూడండి. ప్రతి ప్రాబ్లం కూడా గ్రూప్స్ లెడ్జెస్ ఇచ్చాను, ఏది డెబిట్ ఏది క్రెడిట్ ఇచ్చాను, ఫంక్షన్ కూడా ఇచ్చాను, ఫంక్షన్కి కూడా ఇచ్చున్నాను. 4 ప్రాబ్లమ్స్ స్టార్టింగ్లో పేజీ నెంబర్ 18, 19, 20, 21, 22, 23 అవన్నీ చూసుకోవచ్చు. ఆ ఫస్ట్ 4 ప్రాబ్లమ్స్కి నేను ఇచ్చి ఉంటాను. డౌట్ వచ్చినప్పుడు మాత్రమే చూసుకోండి. ప్రతిదీ చూసి చేశారనుకో అది మీకు నాలెడ్జ్ రాదు. ఏదో డౌట్ వచ్చినప్పుడు వెళ్ళి చూసుకొని ఆ ఫంక్షన్కి మార్చుకోండి. ఓకే, సో అది ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా?
No sir.
So Shivakumar, any doubts?
No bro, clear.
Kumar నీకు?
లేవు సార్.
సో క్లియర్ కదా, ఎలాంటి డౌట్స్ అయితే లేవు కదా?
లేవు, ఏం లేవు sir.
Yeah, okay done.